హలో హై వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ రోజు వీడియో వచ్చేసి మన సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న న్యూట్రిషనిస్ట్ విండిలా మేడం ఉన్నారు కదా తన ఫ్యామిలీ ఫొటోస్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూసేయండి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ సెలబ్రిటీ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి